పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి Bonalu కొనసాగుతున్నాయి. అయితే తెల్లవారుజాము నుంచి అమ్మవారికి భక్తులు Bonalu సమర్పిస్తున్నారు. భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల సందర్భంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నన్ను ఇక్కడ అమ్మవారి Bonalu ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందరు ముఖ్యమైన మంత్రులందరూ కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో శాస్త్రోక్తంగా మొదటిసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం నుంచి పోయిన సంవత్సరం వర్షాలు లేక ఎంతో మంది తెలంగాణలో రైతులు ఇబ్బందులు పడ్డారు. అలాంటివి లేకుండా ఈసారి ఇప్పటికే వర్షాలు మంచిగా అనుకున్నట్టు రైతులు సంతోషంగా ఉన్నారు. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ప్రభుత్వం కూడా దాదాపు పదకొండు లక్షల మంది రైతులకు ఏడు వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇంకో వారం రోజులలో మరొక పదిహేను వేల కోట్ల రుణమాఫీ చేయబోతున్నాం. ఆ తర్వాత మరొక రెండు లక్షల రుణమాఫీ చేసి తెలంగాణ ప్రజలు బీదరికం నుంచి బయటపడి అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ కోరికతోనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలు వదిలిపెడితే ఎనిమిది మాసాల క్రితం ఆశీర్వదించి ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఇందిరమ్మ రాజ్యం దేవాలని వాళ్ళు కోరినప్పుడు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి గారి సహాయత మీ మినిస్టర్స్ అందరం ఒక టీం లాగా పనిచేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రత విఘాతం కలగకుండా అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అందులో అరవై వేల ఉద్యోగాలు ఇప్పటికే యాభై నలభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరొక డిఎస్సి కూడా పిలిచాం. అన్నిటికన్నా ముఖ్యం ఓల్డ్ సిటీ కొత్తగా ప్రభుత్వం వచ్చిన వన్ మంత్లోనే ఇక్కడ మెట్రో తీయాలని మా ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకోవడం ఈ ఓల్డ్ సిటీ ప్రజలకు, ఇది ఓల్డ్ సిటీ కాదు న్యూ సిటీగా మారబోతున్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న హైకోర్టుని నా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారానే దాదాపు రాజేంద్ర నగర్లో వంద ఎకరాల విస్తీర్ణంలో వంద ఎకరాల విస్తీర్ణంలో హైకోర్టు బిల్డింగ్ను కూడా సెప్టెంబర్ మాసానికల్లా టెండర్లు పిలిచి అక్కడ హైకోర్టు నిర్ణయించాలని ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి నిర్ణయించుకున్నాం. దాంతోపాటు మీ అందరికీ చూసి మూడు రోజుల కింద పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్లో పదివేల కోట్లు దేశ చరి మన తెలంగాణ చరిత్రలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా పదివేల కోట్లు ఎప్పుడు hyderabad పెట్టలే. పదివేల కోట్లు hyderabadకే కేటాయించడం.